మహాదేవుని త్రిశూలం ఇది కేవలం ఆయుధం మాత్రమే కాదు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి అంతా కలిసి ఒకే ఆయుధంలో ఉంటే ఎలా ఉంటుందో అదే శివుని త్రిశూలం. విష్ణు పురాణం ప్రకారం విశ్వకర్మ సూర్యుని తేజస్సును తగ్గించి ఆ కాంతితోనే త్రిశూలాన్ని, సుదర్శన చక్రాన్ని తయారు చేశాడు. అంటే అన్ని దివ్య అస్త్రాలకు త్రిశూలమే మూలం. శివుడు త్రిశూలంను ధరించిన క్షణం నుంచి విశ్వంలో సమతుల్యం మొదలైంది అని శివపురాణం చెప్తుంది. మూడు మొనలు మూడు గుణాలను, సత్వ, రజో, తమో మరియు మూడు లోకాలను, స్వర్గం, భూ, పాతాళ లోకాలను సూచిస్తుంది. త్రిశూలం ఎప్పుడూ పైకే ఉంటుంది. అంటే మనిషి ఎప్పుడూ ఆధ్యాత్మికత వైపే ఎదగాలి అని సందేశం ఇస్తుంది. శివుడు ఈ త్రిశూలంతో త్రిపురాసురులను సంహరించాడు. త్రిశూలంలోని శక్తిని శివుడు లేదా దుర్గాదేవి మాత్రమే మోయగలరు. త్రిశూలం మనలోని అజ్ఞానం, చెడు కర్మలను, ధర్మ విరుద్ధతను వీటన్నిటినీ నశింపచేసే దైవిక శక్తి. ఓం నమః శివాయ. ఇలాంటి అద్భుతమైన దైవిక రహస్యాలను మరెన్నో తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.